Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్ల మే నెల పెన్షన్ నుండి రికవరీ చేస్తారు అనేటటువంటి విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షనర్లకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం ఏమిటంటే, పెన్షనర్ల అందరికీ కూడా ప్రతి సంవత్సరము ఎవరికైతే ట్యాక్స్ పడుతుందో వారందరికీ కూడా ప్రతి నెల అడ్వాన్స్ ట్యాక్స్ అనేది డిడక్షన్ చేయడం అనేది జరుగుతుంది. అయితే పెన్షనర్లలో ఈ ఎవరికి ఈ ట్యాక్స్ అనేది డిడక్షన్ చేస్తారో ఒకసారి మనం కనుక గమనించినట్లయితే, స్టాండర్డ్ డిడక్షన్ అనేది 50,000 ఇన్కమ్ ట్యాక్స్ నుండి తీసేస్తే ఇక మిగిలినటువంటి ఆదాయము 7 లక్షలు ఎవరికైతే దాటి ఉంటుందో వారికి మాత్రమే మే నెల పెన్షన్ నుండి, అనగా మే నెల పెన్షన్ మనం జూన్లో తీసుకుంటాం కదా, ఆ జూన్లో తీసుకునేటటువంటి పెన్షన్ నుండి ఈ ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించినటువంటి అడ్వాన్స్ ట్యాక్స్ అనేది డిడక్షన్ చేయటం జరుగుతుంది. అయితే ఎప్పటి వరకు చేస్తారు అంటే ఫిబ్రవరి వరకు చేస్తారు. అంటే జూన్ నుంచి, అంటే మే నెల పెన్షన్ నుండి ఫిబ్రవరి పెన్షన్, అంటే ఫిబ్రవరి పెన్షన్ మార్చిలో తీసుకుంటాం కదా, అక్కడ వరకు 10 సమాన వాయిదాలలో ఈ డిడక్షన్ చేయటం అనేది జరుగుతుంది. అయితే ఈ పెన్షనర్లందరికీ కూడా ఇన్కమ్ ట్యాక్స్ చేసేటప్పుడు ఎస్టీఓ గారు కామన్గా న్యూ రీజియన్ అంటే కొత్త ఇన్కమ్ ట్యాక్స్ పద్ధతిలో చేయటం జరుగుతుంది. ఒకవేళ ఎవరికైనా కూడా పెన్షనర్లలో మాకు కొత్త పద్ధతి వద్దు, పాత పద్ధతి కావాలి అని అనుకున్నట్లయితే మీరు రాతపూర్వకంగా మీరు తెలియజేయాల్సి ఉంటుంది, మాకు పాత పద్ధతి కావాలి ఇన్కమ్ ట్యాక్స్ అని. అయితే కొత్త పద్ధతి పాత పద్ధతి ఏది బెటరు అని అనుకున్నట్లయితే 7.5 లక్షల ఆదాయం లోపల ఉన్నటువంటి వారందరికీ కూడా కొత్త పద్ధతి మంచిది. ఒకవేళ 7.5 లక్షల ఆదాయం పైన కనుక ఉన్నట్లయితే వారికి కూడా ఏదైనా కూడా డిడక్షన్ చేసేటటువంటివి 80C కింద డిడక్షన్లు అలాంటివన్నీ కూడా తగ్గింపులు ఏమన్నా ఉన్నట్లయితే అటువంటి పరిస్థితుల్లో మాత్రమే పాత పద్ధతి మేలు. అంటే కొత్త పద్ధతిలో ఈ డిడక్షన్లు అన్నీ కూడా ఏమీ ఉండవు, పాత పద్ధతిలో డిడక్షన్లు అనేటివి ఉంటాయి. కాబట్టి మీలో ఎవరికైనా కూడా పెన్షనర్లలో పాత పద్ధతిలో ఇన్కమ్ ట్యాక్స్ చేసుకుంటామని అనుకున్నట్లయితే మీరు రాతపూర్వకంగా మీ యొక్క ఎస్టీఓ గారికి తెలియజేయాలి. లేదంటే అందరికీ కూడా కామన్గా కొత్త పద్ధతిలో ఇన్కమ్ ట్యాక్స్ చేయటం జరుగుతుంది. మే నెల పెన్షన్ నుండి ఎవరికైతే ఇన్కమ్ ట్యాక్స్ పడుతుందో 7.5 లక్షలకి ఆదాయం దాటి, అంటే స్టాండర్డ్ డిడక్షన్ 50,000 తీసేసి మిగిలినటువంటి ఆదాయం 7 లక్షలు దాటుతుందో వారికి మాత్రమే మే నెల పెన్షన్ నుండి డిడక్షన్ అనేది చేయటం జరుగుతుంది. మిగిలిన వారికైతే చేయరు. ఇది మిత్రులారా ఈనాటి సమాచారం.